నిరుద్యోగులకు ప్రభుత్వం భారీ శుభవార్త, గడువు పెంపు. నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాజీవ్ యువ వికాసం పథకం గడువు పెంచింది. ఈ నెల ఇరవై నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని పేర్కొంది. ఈ మేరకు సోమవారం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఆర్థికంగా వెనకబడిన యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఈ స్కీమ్ ద్వారా అర్హులైన ప్రతి నిరుద్యోగికి రుణాలు అందజేయనుంది. మొత్తం నాలుగు లక్షల నలభై రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఎనిమిది కోట్ల ఎనభై మూడు లక్షల ఇరవై మూడు కోట్లు ఇచ్చేందుకు రెడీ అయ్యింది. అయితే టెక్నికల్ ఇష్యూ వల్ల అనేక మంది దరఖాస్తు చేసుకోలేకపోయారని, గడువు పెంచాలని పెద్ద ఎత్తున డిమాండ్స్ వచ్చాయి. ఆదివారం ఎన్ఎస్యుఐ నేతలు సైతం సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. దీంతో గడువు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా అర్హులైన నిరుద్యోగులకు రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఆర్థిక సహాయం పొందవచ్చు. ఇందులో అరవై నుంచి ఎనభై శాతం వరకు సబ్సిడీ ఉండనుంది. కావలసిన పత్రాలు Aadhaar card, ration card, food safety card, మీ సేవ ద్వారా తీసిన caste and income certificates, permanent driving licence, pattadar passbook, దివ్యాంగులు అయితే సదరం సర్టిఫికెట్టు, దరఖాస్తుదారుడు ఫోటో, లబ్ధిదారుని గ్రూపునకు సంబంధించి మండల స్థాయి కమిటీ సర్టిఫై చేసిన కాపీ, ఇవి తప్పనిసరిగా ఉండుండాలి. కనుక ఈ యొక్క స్కీముని నిరుద్యోగ యువత ఉపయోగించుకుంటారని ప్రభుత్వం కోరుతుంది. ఇది నేటి వీడియో.